మృగశిర కార్తి వచ్చి నెల గడుస్తున్న వర్షాలు అనుకున్న రీతిలో పడకపోవడంతో పత్తి రైతులు ఆందోళన చెందుతున్నారు. విత్తిన విత్తనాలు కొన్ని మొలకెత్తగా మరికొన్ని మొలకెత్తకుండా భూమిలోనే ఉండిపోయాయి. ఈ క్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం అంబాల గ్రామానికి చెందిన మధు అనే రైతు వినూత్న ఆలోచన చేశాడు. మొలకెత్తిన విత్తనాలకు నీరందించి కాపాడుకుంటున్నాడు. తొలుత వాటర్ ట్యాంకర్ను కిరాయికి తీసుకుని పత్తి చేనుకు నీరందించే ప్రయత్నం చేశాడు. కానీ రోజుకు 2000కు పైగా ఖర్చు అవుతూ ఉండడంతో తన సొంత ట్రాక్టర్కు వాటర్ ట్యాంక్ బిగించి పొలానికి రసాయనాలు పిచికారీ చేయు యంత్రాన్ని అమర్చి పైపుల సహాయంతో పత్తి మొక్కలకు నీరు అందిస్తున్నాడు. తన 5 ఎకరాల్లో పత్తి విత్తనాలు విత్తగా 4 ఎకరాలకు నీరు అందించానని తెలిపాడు. నీరు అందించిన స్టాళ్లలో మొలకెత్తకుండా భూమిలో ఉండిపోయిన మొలకలు బయటకు వచ్చాయన్నారు. తక్కువ ఖర్చుతో మొలకలను కాపాడుకోగలిగానన్నారు.
మొన్నటిసారి ఇత్తులు పెట్టిన వర్షాలు లేక ఇబ్బందులతోటి చెడగొట్టేసిన ఫస్ట్ సారి. సెకండ్ సారి గిట్లా మొన్న ఇత్తులు పెట్టిన ఒక 25 డేస్ తర్వాత వర్షం పడ్డది. ఒక వర్షం అది మొలిచి మొలవక ఇత్తులు ఒక 50% మొలిచినాయి, 50% ఇప్పుడే చిలకల నుంచి బయటకు వెళ్తున్నాయి. దాని విషయంలో మొన్న వాటర్ నీళ్ళ ట్యాంకర్తో సహకారంతో చేద్దాం అనుకుంటే రెంట్ వచ్చేసి ఒక రోజుకి 2000 రూపాయలు అని చెప్పేసిండు ఆయన. మాదే ట్రాక్టర్ తోటి సాయంతో చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 75% మొలిచినాయి, ఒక 30% ఇత్తుల కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇత్తులు మొలవడానికి ప్రయత్నంలో ఉన్నాయి. మేము చేసిన ఆలోచన ప్రకారం అయితే మంచిగానే ఉందన్న ఇప్పుడైతే.